నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ నేను మీ రామకృష్ణ కానీ ఒక పని చేసేటప్పుడు రోజు లాక్కుంటా పీకుంటా లాక్కుండా తిట్టుకుంటా అంటే ఒక సామెత ఉంటుంది కదా తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు అలాగా నాయకులు ఎప్పుడు పరస్పరం తిట్టుకుంటా ఒకళ్ళు ఒకరు పొడుచుకుంటామంటే వేదికపైన నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మా అందరి బాధ్యత మీరు మా మీద భరోసా పెట్టారు మీరు లేకపోతే వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ అవి వన్ సెవెంటీ ఫైవ్ ఎలా వస్తాయి నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ కూటమికి జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇచ్చారు నేను పదే పదే సభలు ఇదే చెప్తున్నాను కూటమికి కూడా ఇదే చెప్తున్నాను కూటమి నాయకులందరికీ కూడా దయచేసి దీన్ని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు అందరం చాలా అవసరం ఒకళ్ళకి ఒకళ్ళు చాలా అవసరం నేను గతంలో కూడా చెప్పాను గౌరవ ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైము గత ప్రభుత్వం ఆయన జైలు పాలు చేసినప్పుడు కొద్దిమంది జనసేన పార్టీకి సంబంధించిన మద్దతుదారులు ఏదో మాట్లాడితే తెలుగుదేశం పార్టీని దయచేసి అలా బలహీనంగా చూడకుండా చాలా బలమైన పార్టీ దాని గొడవ పెట్టకుండా దాని తల అలా ఇంత నేను గౌరవించాను అంటే మీకు అడ్వర్సిటీ రివీల్స్ టూ క్యారెక్టర్ అంటాం ప్రతికూలత పరిస్థితులు మీరేంటి ప్రతికూల పరిస్థితుల్లో నీ సత్తా ఏంటి అది కదా అంటే కష్టాలు ఉన్నప్పుడు నేను ఏం చెప్తున్నానంటే మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే అండదండ లేకపోతే ఈరోజు జే జేఎం రాదు రోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే నా గౌరవ ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేము నాకు అనుభవం లేదు నాకు పోరాటం చేసే శక్తి ఉంది అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు కూడా అన్ని వేళ్ళు ఒకలా ఉండవు కానీ ఏ వేలకి ఇది బొట్ట తీసేస్తే ఏం చేస్తాం ఏకల వీళ్ళ ఏం చేయలేము సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు మొత్తం కలిస్తేనే పిడికిలు కూటమింటే పిడికిలి దీన్ని గుర్తుపెట్టుకున్నాను అంతేగాని కూర్చోబెట్టి పంచాయతీ స్థాయిలో ఉన్న జనసేన నాయకులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు మద్దతుదారులు కావచ్చు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అందరం పరస్పరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్తాం మన మన ఆబ్జెక్టివ్ మన గోల్ ప్రజలకి న్యాయం చేయటం ముఖ్యంగా ప్రకాశం జిల్లా దగ్గరికి వచ్చినప్పటికీ దాహం తీర్చడం మనులు మాణిక్యాలు అడగట్లా గొంతు తడపమని అడుగుతున్నారు గొంతు ఎండుకుపోతుంది పశువులకి నీళ్లు పెట్టుకోలేకపోతున్నాం పశువులకి నీ వచ్చిన మొత్తంలో మొదటి అసెంబ్లీ సెషన్లో నాకు గౌరవ శాసనసభ్యులు మనం ప్రస పేరు గుర్తులేదు కానీ నాకు అసెంబ్లీలు ఇచ్చారు మూగజీవాలు ఎండుకుపోతున్నాయన్న సమ్మర్ వచ్చేస్తుందంటే ఈరోజు పశువులు నీటి తొట్లు ఎందుకు వచ్చినాయి అంటే దానికి ప్రకాశం జిల్లాలో మనుషులకి నీళ్ళు లేవన్నా దాంతో పశువులు చచ్చిపోతున్నాయి అంటే ఆ ఒక్క మాట కదిలించి ఈరోజు పశువులు నీటి తొట్లు వచ్చినాయి మొత్తం మేము అంటే ఇవ అంటే ఇవన్నీ ఏంటంటే మేము పదిహేను సంవత్సరాలు స్టెబిలిటీ ఇస్తే తప్ప ఈరోజు వేసిన మొక్క ఒక చిన్న మొక్క వృక్షం అవ్వాలంటే పది పదిహేను సంవత్సరాలు పడద్ది ఒక మామిడి చెట్టు ఈరోజు మా మొక్క వేస్తుంది రావడానికి ఎనిమిది పది కనీసం దశాబ్దం పైన తీసుకుంటుంది అలాంటిది రోజున ఒక పబ్లిక్ పాలసీ చేస్తే ప్రజలకు ఉపయోగపడే చెయ్యాలంటే ఇంతమంది ఇంత సమయం కావాలి అందుకే నేను పదే పదే చెప్తా ఉన్నాను పదిహేను సంవత్సరాలు కలిపి ఉండాలి కలిపి ఉండాలి అని దయచేసి నన్ను అందరూ కూడా అర్థం చేసుకోండి నేను ఈరోజు మీకు ప్రకాశం జిల్లా మన మార్క మనకి ఈ సభ సాక్షిగా చెప్తున్నారు నాకు నా పార్టీ సంక్షేమం కంటే కూడా కూటమి సంక్షేమం కంటే కూడా నాకు నా ప్రజల సంక్షేమం చాలా చాలా ముఖ్యం చాలా ముఖ్యం నాకు ఎందుకంటే మాకు అధికారం ఇచ్చింది మీకు మీరు ఇచ్చారు మాకు అధికారం మీకు నిలబడమనిచ్చారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ